ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ముగిసిన జేఏసీ సెక్రటేరియట్ సమావేశం ముఖ్యంగా ప్రధానంగా చర్చించిన అంశాలు ఇవే. ఇక ఈ సమావేశంలో అనేక అంశాలు చర్చించి నిర్ణయాలు చేయబడ్డాయి. వాటిలో ముఖ్యంగా జిల్లా జేఏసీలు ఫిబ్రవరి ఇరవై ఐదు, తాలూకా జేఏసీ కమిటీలు మార్చి పదిలోగా పునః వ్యవస్థీకరించాలి. అలాగే మార్చి పన్నెండున జరిగే సార్వత్రిక సమ్మెకు సంపూర్ణ మద్దతు ఇవ్వాలని, రైతు, కార్మిక సంఘాల పోరాటానికి సంఘీభావం తెలపడంతో పాటు ఉద్యోగ, ఉపాధ్యాయ సమస్యలపై మధ్యాహ్నం లంచ్ అవర్ స్టేషన్ నిర్వహించాలి. అలాగే అసెంబ్లీ సమావేశాలు ముగిసేలోపు పన్నెండవ పీఆర్సీ చైర్మన్ నియమించకపోతే వెంటనే జేఏసీ కార్యాచరణ చేపట్టాలని, అలాగే పెండింగ్ డిఏ అరియర్ బిల్లులు సబ్మిట్ చేయలేకపోయిన వారివి వెంటనే బిల్లులు సబ్మిట్ చేసే అవకాశం కల్పించాలి. ఇక కేంద్ర ప్రభుత్వ మెమో యాభై ఏడు ప్రకారం రెండు వేల నాలుగుకు ముందు నియామక ప్రక్రియ పూర్తి అయిన వారికి పాత పెన్షన్ అమలు చేసే ప్రక్రియ వేగవంతం చేయాలి. అలాగే ఉపాధ్యాయుల ఉమ్మడి సర్వీస్ రూల్స్ సమస్య పరిష్కారంలో ముఖ్యమంత్రి జోక్యం చేసుకోవాలి. సమస్య పరిష్కారానికి కమిటీ ఏర్పాటు చేయాలి. అలాగే రిటైర్డ్ అయిన ఉద్యోగ, ఉపాధ్యాయులకు చెల్లించాల్సిన గ్రాట్యుటీ, సరెండర్ లీవ్, లీవ్ ఎన్కాష్మెంట్ వెంటనే విడుదల చేయాలి. ఉద్యోగ, ఉపాధ్యాయ బకాయిల చెల్లింపులకు చర్యలు తీసుకోవాలి. అలాగే పెన్షనర్లకు తగ్గించిన అడిషనల్ క్వాంటమ్ పెన్షన్ పునరుద్ధరించాలి. కోవిడ్ తర్వాత ఆ తర్వాత కాలంలో చనిపోయిన ఉద్యోగ, ఉపాధ్యాయుల కుటుంబాలకు కారుణ్య నియామకాలు వెంటనే చేపట్టాలి. పబ్లిక్ సెక్టర్ ఉద్యోగులతో పాటు ఎంటీఎస్ టీచర్లకు రిటైర్మెంట్ వయస్సు అరవై రెండుకు పెంచాలి. మున్సిపల్ ఉపాధ్యాయుల పీఎఫ్ సమస్య పరిష్కారం చేయాలి. అలాగే మున్సిపల్ ఎయిడెడ్ ఉపాధ్యాయుల సిఎస్ఎస్ అకౌంట్స్లో ఉన్న సొమ్ము విత్డ్రా చేసుకునే అవకాశం కల్పించాలి. ఇక పెండింగ్లో ఉన్న కాంట్రాక్టు లెక్చరర్స్ ఉద్యోగుల సర్వీసు రెగ్యులర్ చేయాలని ఈ విధంగా అయితే చర్చించారు.